హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఒక వ్యక్తి గురించి చెప్తా అన్నా కదా, చాలామంది సొంత ఊర్లైనా సరే బయటైనా సరే ఆ వ్యక్తి పేరు నేను చెప్పను, ఆల్మోస్ట్ నేను చెప్పను. ఎందుకనంటే అది కొద్దిగా కాంట్రవర్సీ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ దానికి కొన్ని నాకు ఫోన్ కాల్స్ వస్తాయి, నీకేం అవసరం ఎందుకు అని అంటారు. ఆ వ్యక్తి పేరు చెప్పుకున్నా కానీ నేను చెప్పి మాట్లాడినట్టయితే తప్పున్నా ఏమున్నా వాళ్ళే చూసుకుంటారు. సో అందుకే ఆ ఉద్దేశంలో నేను అతని పేరైతే చెప్పను. కానీ ఆల్మోస్ట్ నేను చెప్పే విధానంలో అందరికి అర్థం అవుతుంది ఎవరు ఆ వ్యక్తి అని. చాలామంది చెప్తా ఉంటారు ప పచ్చికాపలంలో ఒక బుల్ ఫైటర్ ఉన్నారు, అదేవిధంగా ఇప్పుడున్న ట్రెండింగ్లో ఒక బుల్ ఫైటర్స్ ఉన్నారు అని చాలామంది చెప్తున్నారు కదా. నాకు తెలిసిన బుల్ ఫైటరు, నేను చూసిన బుల్ ఫైటరు ఒకే ఒక వ్యక్తి, అదే ఈ వీడియోకి సంబంధించిన వ్యక్తి. అతని పేరే మనోజ్ అన్న. కానీ నాకు పేరు చెప్పాలని లేదు, కానీ ఎందుకో చెప్తున్నాను, చెప్పుకోలేకున్నా కాబట్టి చెప్తా ఉన్నా. చాలామంది చెప్తా ఉంటారు ఏమని అంటే, చాలామంది ఎందుకులే నాతో చెప్పిన వాళ్ళ గురించే చెప్తా. పచ్చికాపలంలో ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను, అరే ఏంద్రా తమ్ముడు నువ్వు బుల్ ఫైటర్స్ అని చెప్పి ఏదో వీడియోలు చేస్తున్నావు, నీకేం అవసరం అన్నారు. నేను వాళ్ళకు వాళ్ళకే చెప్తున్నా ఈ వీడియో. అరే వేస్ట్ లంజా కొరక, నీకెందుకు అన్నావు కదా, చెప్తా ఈను. నువ్వు ఈరోజు నిన్న మొన్న లేదంటే ఒక గత ఒక సంవత్సరంగానో రెండేళ్ళుగానో ఎద్దులు పడతా ఉంటావు, లేదు అని అంటే మహా అంటే ఒక రెండేళ్ళుగా ఎద్దులు పడతా ఉంటావు అంతే. నువ్వు అంతకు మించి నీకు ఎద్దులు అనే అసలు ఏందో కూడా తెలీదు. ఎటువంటి పార్టీ ఫీలింగ్ లేకుండా ఎవరు పిలిచినా ఎద్దుల మీద అభిమానంతో వెళ్ళి ఎద్దులకి పలకలు కట్టి ఎద్దుల్ని పల అల్లిలో దారాలు బట్టి లాగి పండగల్లో వదిలే వ్యక్తి మనోజ్ అన్న. ఆ అన్న గురించి నేను అసలు ఈ వీడియో చేస్తాను ఎప్పుడు అనుకోలే. ఎందుకనంటే ఒకానొక టైంలో అతనికి ఒక నేను మేము చిన్న ఏజ్లో ఉన్నప్పుడు చాలా అంటే చాలా గాయాలతో ఇంటికి వచ్చేది. మా నేను చెప్తున్నా కదా, మాకు ఎప్పుడైనా సరే ఒకరోజు ఒక పండగ జరుగుతూ ఉందంటే మా ఊర్లో ఒకే ఒక వ్యక్తి మనోజ్ అన్న, ఇంకెవరు లేరు. నేను అది మీకు ఎలా చెప్పాలో తెలీదు, గొప్పగానే ఫీల్ అవుతున్నా. ఎందుకనంటే మీ చిన్న చిన్న ఏజ్ కదా మాది, మాకేమనిపిస్తుంది అంటే అరే మన ఊర్లో నుంచి ఒక ఒక అతను పండగకి వెళ్తున్నాడు అని అంటే అతను ఒకటి పలకైనా తెస్తారు, లేదు రెండు దెబ్బలైనా తింటారు ఎద్దుల దగ్గర అనేది మాకు మైండ్లో నోటెడ్ అనమాట. ఇంకా దాన్ని మనం మార్చలేం. ఎందుకని అంటే మనోజ్ అన్న మేము చూసినప్పటి నుంచి, మేము చిన్నపిల్లల నుంచి క్రికెట్లో నెంబర్ వన్, గేమ్స్లో నెంబర్ వన్, ప్రతి ఒక్క దాంట్లో నెంబర్ వన్ వ్యక్తి, మేము చూసిన వ్యక్తుల్లో నెంబర్ వన్ వ్యక్తి మనోజ్ అన్న. ఆ అన్న ఈ మధ్యలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది పర్సనల్గా, అది వేరే పర్సనల్, ఇంక మనకు చెప్పాల్సిన అవసరం లేదు, పర్సనల్ అది వదిలేంది. అయినా సరే ఆ పాత గతం గతంలో ఉన్న మనోజ్ రెడ్డిని ఈరోజు మళ్ళీ చూశాను. దానికి హ్యాపీగానే ఈరోజు ఆ ఇన్స్టాలో ఆ వీడియో పెట్టిన. మీరు ఆల్మోస్ట్ చూసుంటారు. మనకి గతం తెలియనంత వరకు మనమే తోపు. నేను అదే చెప్తున్నా, బుల్ ఫైటర్స్కి చెప్తున్నా ఈ మాట. మనము ఒకరి గురించి తెలుసుకోకుండా గతంలో ఎవరి గురించి తెలియకుండా ఉంటే ప్రజెంట్కి మనమే తోపు అని చెప్పుకుంటాం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గతం తెలుసుకోవాలి. గతంలో మనోజ్ రెడ్డి ఎలాంటి వాడు అనేది తెలుసుకోవాలి. అసలు మనోజ్ అన్న గురించి ఎందుకు చేస్తున్నా అంటే ఈ వీడియో నేను ఒక వ్యక్తి ఎవరో కాదులే, అది కూడా చెప్పేస్తా పేరు, దానికేం దాచిపెట్టేది, ఆడ ఏమయ్యేది ఏం కాదు. కానీ సూరాలపల్లి గబ్బర్ సింగ్ ఉన్నారు కదా, అన్న పేరు నాకు ఇప్పటికే తెలీదు, కానీ నేను పిలిచేది గబ్బర్ సింగ్. సూరాలపల్లిలో కాలేపల్లిలో నాకు తెలీదు. ఆ అన్న మన ఇంటికి పిలిపించి, I mean మా ఇంటికి పిలిపించి నేను ఇంటర్వ్యూ చేశా. ఇంటర్వ్యూ చేసే టైంలో ఆ ఎద్దు గురించి అడుగుతూ, అన్న నీకు నచ్చిన బుల్ ఫైటర్స్ ఎవరైనా ఉంటే చెప్పన్నా అంటే ఆయనకి నచ్చిన వాళ్ళలో కొంతమంది పేర్లు చెప్పారు. కానీ నేను అడిగా, అన్న వాళ్ళందరూ ఇప్పుడు వచ్చిన బుల్ ఫైటర్స్ కదా, గతంలో పాత రోజుల్లో దయా అన్న ఉన్నాడు, మనోజ్ అన్న ఉన్నాడు, మనోజ్ అన్నకి హెల్ప్గా బెంగళూరు అనే అతను పర్సన్ ఉన్నాడు, వాడి పేరు నవీను, వీళ్ళు ఉన్నారు కన్నా ఎందుకు చెప్పలేకపోయావు అని అన్నా. జస్ట్ ఇక్కడ నేను ఆ త్రీ నేమ్స్ చెప్పగానే ఆయన సింపుల్గా చెప్పేస్తుంటే నేను అంత కా అంత ఒత్తుగా ఒత్తిడిగా అడుగున్నాను, అంటే అంత ప్రెషర్గా అడుగున్నాను, ఎందుకు చెప్పలేవు ఎందుకు చెప్పలేవు అని. అరే అది ఒక వీడియో, ఒక కంటెంట్ క్రియేట్ చేయాలన్నప్పుడు ఏదో ఒకటి చెప్తాం, అంటే నీకెందుకు అన్నప్పుడు ఆయనకి మనసుకి ఏది ఉంటే అదే చెప్తారు. నేను అదే అడిగా. అలా అడిగిన దానికి నన్ను క్వశ్చన్ చేశారు కదా, ఆ క్వశ్చన్ చేసిన దానికే ఈరోజు వాంటెడ్గా మనోజ్ అన్న మీద వీడియో చేస్తున్నా. ఆ అన్న ఏంది అనేది నాకు తెలుసు, నా నాకు తెలిసేదానికన్నా మా ఊర్లో ప్రతి ఒక్క యూత్ పిల్లోడికి తెలుసు మనోజ్ అన్న ఏందో. మా ఊర్లో తెలిసేదానికన్నా ప్రతి ఒక్క జల్లికట్టులో తెలిసిన పేరు ఎవరైనా ఉన్నారు అంటే అది మనోజ్ అన్నే. నిజమా అబద్ధం మీరు కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఊరికి తెలుసు, ఎద్దులు వదిలే ప్రతి ఒక్కరికి తెలుసు. మచ్చేరెడ్డిపల్లిలో పండగ చెయ్యాలి అని అంటే, మచ్చేరెడ్డిపల్లిలో ఎద్దులు కానీ ఆవులు కానీ వదలాలి అని అంటే మనోజ్ మనోజ్ రెడ్డి లేనిది ఆల్మోస్ట్ పండగ అసలు తెలియదు అనమాట. నాకు తెలిసినంతవరకు చెప్తున్నా. మా ఊర్లో వాళ్ళకు దీనికి మళ్ళీ ఫీల్ అవుతారేమో. మా ఊర్లో వాళ్ళు ఎప్పటికీ నా మీద ఎటువంటి ఫీలింగ్స్, నా మీద వ్యతిరేకం ఎప్పుడు రాదు. ఎందుకనంటే నేను ఎలా మాట్లాడతాను, నేను ఎలా ఉంటానో మా ఊర్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఏది దాచిపెట్టి ఏది మనం మాట్లాడం, ఏమన్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం. నేను కానీ మా అన్న వాళ్ళు కానీ, మా ఊర్లో మా తమ్ముళ్ళు కానీ, మా అన్న వాళ్ళు, మా మామ వాళ్ళు ఎవరైనా కానీ, మా యూత్ ఎవరైనా ఫేస్ మీద మాట్లాడతాం. అందుకనే చెప్తున్నా, ఆ రోజు పచ్చికాపలంకి నేను ఇంటర్వ్యూకి వచ్చిన రోజు మీరు నన్ను అడగకుండా ఉండుంటే ఈరోజు అసలు ఈ వీడియో చేసున్నాం. నాకేం అవసరం అబ్బా, నేను ఎక్కడో బయట ఉన్నాను, నాకు నచ్చింది నేను చేసుకుంటా, అసలు సంబంధం లేని విషయం. ఆ రోజు మీరు నన్ను గెలక్కుండా ఉండుంటే మీకు మంచిది. కానీ ఈరోజు మీ పేరు ఇక్కడ చెప్పానుకో, దీనివల్ల మళ్ళీ రేపటికి గొడవలు అవుతాయి. అర్థమవుతుందా లేదా మీకు? జల్కా బుల్ ఫైటర్స్, మీరు ఆ రోజు నన్ను అడిగిన వల్లనే ఈరోజు నేను ఇది చేస్తున్నా. ఇవన్నీ పక్కన పెడితే ఫోన్ కాళ్ళు, అరే నువ్వేంద్రా మనోజ్కి హైపి హైపిస్తున్నావు అంట. అరే మా ఊర్లో మా అన్నకి నేను హైపీకున్నా మీరు ఇచ్చుకుంటారా? నా ఛానల్ మొత్తం కూడా ఈరోజు మనోజ్ అన్న గురించే చెప్తా. ఏ అసలు ఏం చేయగలుగుతారో నాకు అర్థం కాదు. మీరు మీ వల్ల అయింది ఒక్కటి చేయగలుగుతారా? ఎవరైతే నన్ను క్వశ్చన్ చేశారో వాళ్ళకి ఇది మీ వల్ల అయింది ఒక్కటేనా? ఈవెన్ ఒక్క ఛానల్ వాళ్ళైనా సరే, ఏ ఏ ఛానల్ వాళ్ళైనా సరే నా మీద యాంటీగా మాట్లాడండి, వాళ్ళకి గట్టిగా రెస్పాన్స్ అయితే ఇస్తా, పక్కా ఇస్తా. ఎందుకంటే ఎవరిని తక్కువ అంచనాలో చూడకూడదు, అదొకటి. ఇంకోటి, ఈరోజు ఈరోజు పండగ జరిగింది కదా కొమరగుంటలో. ఈ వీడియో మీరు చూసే కొద్దికి మీకు రెండు రోజుల తర్వాత చూడొచ్చేమో. ఎందుకని అంటే మనకి రోజులు వేరే ఉంటాయి. నాకు ఇక్కడ సోమవారం అంటే మీకు సోమవారం కదా, మీకు మంగళవారం తల్లారి కానీ మా మంగళవారం సాయంత్రమో మధ్యాహ్నమో మీరు ఈ వీడియో చూడొచ్చు. అట్లా ఒకరోజు వెనకాల మీరు చూస్తారు. అది పక్కన పెడితే ఈరోజు పండగ జరిగింది, అదే పదహారో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, గుర్తుపెట్టుకో నీకే. కొమరగుంట్ల పండగ జరిగింది. మనోజ్ అన్న ఎద్దు వదిలేశారు. వదిలిన తర్వాత ఆయన అల్లిలో నిలబడి ఒక ఎద్దు మీద చెయ్యి వేస్తున్నారు అని అంటే ఆ రక్తం ఉంది కదా, అదే బుల్ ఫైటింగ్ రక్తం. ఎద్దులకిచ్చే ధీటుగా, ఎద్దులను పట్టేంత ధీటుగా వెళ్ళే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేను చూసినంతవరకు మనోజ్ అన్నే. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోబోకపోయినా అది సెకండరీ. ఇప్పుడున్నారు, నేను ఎవరిని కించపరచలా, కానీ మీరు ఆ రోజు నన్ను నన్ను అడిగిన దానికి, నాకు ఫోన్ చేసిన దానికే చెప్తున్నా ఈ మాటలు. నాకు అనవసరం, నాకు సంబంధం లేని విషయం ఇది. అయినా కూడా ఎందుకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. ఇంకోటి, ఈరోజు ఆయన కొంతమంది ఆయనకి వేరే పేర్లు ఉన్నాయి. వేరే పేర్లు అంటే ఇంకా అవి చెప్పాల్సిన అవసరం లేదు. దా పేర్లు పెట్టి వారిదేంద్రా, వారి పేరేంద్రా నువ్వు అడిగేది అన్నావు. నేను ఎందుకు అడిగినా అంటే మా ఊర్లో మా అన్న గురించి చెప్పలేదనే ఉద్దేశంలో నేను అడిగా. ఎవరిని? గబ్బర్ సింగ్ అన్నని. అంతే తప్ప ఆ అన్న చెప్పినారు కొంతమంది పేర్లు. ఇప్పుడు వరుణ్ అన్న చెప్పినారు, అదేవిధంగా పచ్చికాపలం భాస్కర్ అన్న చెప్పారు, కొన్ని పేర్లు చెప్పారు. నేను వాళ్ళని తక్కువ చేసి చెప్పలే కదా. వాళ్ళని చెప్పలేనప్పుడు మీకేం బాధ? మనోజ్ అన్న పేరు చెప్తే మీకేం బాధ? నాకు అర్థం కాల.
ఎవరైనా కానీ గుర్తుపెట్టుకో, ఒకరికి గౌరవం ఇచ్చినప్పుడే నీకు గౌరవం అనేది దక్కుతుంది. అంతే తప్ప నువ్వు మనమే తోపు, మనమే హైలైట్, బుల్ ఫైటర్స్లో మనమే అని అనుకుంటే ఏం మింగలేవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏమి మింగలేవు. మింగింది కక్కేలా కొడతారు. కానీ అసలు నాకు అసలు నీ నీ పేరు చెప్పాలని ఉంది లోపల. ఇది చెప్పా అనుకో నీ పేరు, మళ్ళీ రేపు ఏమవుతుందంటే దీనికి మళ్ళీ నాకే కామెంట్లు వస్తాయి, అన్నా వాడి పేరు చెప్పు, వాడి ఊరు చెప్పు ప్లీజ్. దీని గురించి ఇంక ఈ వీడియో చూసి గమ్మున అయిపోయింది. చూసే వాళ్ళైనా సరే, ఆ నన్ను అడిగిన ఆ డాష్ గాడికైనా సరే చూసి గమ్మున అయిపోయింది. నా ఉద్దేశం, పండగలు చేసే వ్యక్తులు ఎవరైనా కానీ, పండగల్లో ఎద్దులు వ్యక్తి ఎద్దులు వదిలే వ్యక్తులైనా సరే, పండగలో ఎద్దులు పట్టే బుల్ ఫైటర్స్, నిజంగా చెప్తున్నా ప్రతి ఒక్క బుల్ ఫైటరు గొప్ప, ప్రతి ఒక్కరు గొప్పే. ఒక ఎద్దు మీద డేర్ అండ్ డా డేర్ అండ్ డాష్గా వెళ్ళి చెయ్యి వెయ్యడం అనేది చాలా అంటే చాలా డేర్ ఉంటేనే వేయగలుగుతారు. అలాంటప్పుడు మీరందరూ కూడా చేతులు వేస్తున్నారు, మీరందరూ ఎద్దులు పడుతున్నారు. కానీ మీకన్నా ముందు పట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారనే ఉద్దేశంలో నేను ఆ రోజు ఆ పేరు చెప్పా, అదే మనోజ్ అన్న పేరు. దాన్ని మీరు ఈ విధంగా అడిగినారు. నేను ఎప్పుడూ చేయాలనుకున్నా ఇలాంటి వీడియోలు, కానీ ఎందుకు మన వల్ల ఇంకెప్పుడైనా గొడవలు అవుతాయేమో, మన వల్ల ఏదైనా రచ్చలు అవుతాయేమో అనే ఉద్దేశంలో సైలెంట్గా అయిపోయినా అంతే. ఇంకా అందుకే చెప్పలేకపోయా. కానీ ఈరోజు ఎందుకు చెప్తున్నాను తెలుసా, మళ్ళీ ఆ వ్యక్తి గతంని తిరగ రాస్తున్నారు అనే ఉద్దేశం ఒక హ్యాపీనెస్ కదబ్బా, నాకే హ్యాపీ. ఎందుకనంటే నేను చూసిన మనోజ్ రెడ్డి వేరు, పాత గతంలో నేను చూసిన మనోజ్ రెడ్డి మీ చిన్న పిల్లకాయలం. ఆయన ఎవరైనా పండగలకి వెళ్ళి వస్తున్నారు అని అంటే మా మైండ్లో అరే ఆ అన్న ఖచ్చితంగా పలక తెస్తారు, లేదు అని అంటే దెబ్బలైనా తింటారు ఎద్దుల దగ్గర అని ఒక చిన్న మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. మా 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 ఇల్లు అన్న వాళ్ళ ఇల్లు ఎదురెదురుగానే. నేను ఆ బయట వచ్చి తులసి అన్న వాళ్ళ ఇంటి మీద ఆ తిండి మీద కూర్చో అంటే కూర్చున్న టైంలో మనోజ్ అన్న సాయంత్రం కరెక్ట్గా నాలుగు నుంచి ఐదు ఆరు మధ్యలో వస్తారు, సాయంత్రంగానే వస్తారు. ఏదర్ ఏదైనా పలకబట్టినా దెబ్బలు తిన్నా సాయంత్రంగానే వస్తారు. ఎందుకని అంటే కొద్దిగా లేటుగా వస్తే మాకు అర్థమైపోతుంది. ఎవరు చెప్పే ఫోన్లు కూడా అప్పుడు చాలా తక్కువ, అసలు ఇలాంటి ఇన్స్టా ఛానల్ యూట్యూబ్ ఛానల్ కూడా లేవు, చాలా అంటే చాలా తక్కువ. ఆయన కొద్దిగా లేటుగా వస్తా ఉన్నారంటే మాకు అర్థం అవుతుంది ఏమని, ఖచ్చితంగా దెబ్బలు తిన్నాడు, ఎద్దుల దగ్గర తొక్కించుకున్నాడు, రక్తాలు వస్తున్నాయి అని మాకు అర్థమైపోతుంది. చిన్న ఏజ్ కదా, ఆ ఏజ్లోనే మేము ఆ అన్న గురించి అంత ఊహించినాం. అది ఆయన ఆ మనోజ్ అన్న రేంజ్. అవన్నీ మీకు తెలియకుండా ఆ రోజు నన్ను మీరు అడగడం అనేది నాకెందుకో నచ్చలే. అందుకనే దీనికి రెస్పాన్స్గా ఈ వీడియో చేస్తున్నా. ఈరోజు అసలు చేస్తున్నాం ఈరోజు మళ్ళీ ఆయన గతాన్ని తిరగ రాస్తున్నా, ఆయన ఒక హ్యాపీలో హ్యాపీనెస్లో అయితే ఈ వీడియో చేస్తున్నా. ఇంకోటి, జల్లికట్టులో తప్పుడు పనులు చేసే ప్రతి ఒక్కరి గురించి మాట్లాడతా, ప్రతి ఒక్క వ్యక్తి గురించి మాట్లాడతా. ప్రతి ఒక్కరు ఫాలో అయితే చేయండి, సీరియస్గా చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. నేను మాట్లాడేది మంచైనా చెడ్డైనా మీరు కామెంట్లు రాయండి, ఆ కామెంట్లు కూడా నేను మాట్లాడతా, గుర్తుపెట్టుకో. ప్రతి ఒక్క కామెంట్ చదువుతా, చదివిన ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై వీడియో అయితే చేస్తా. అందరూ బాగుండాలి, పండగలు బాగా చేసుకుంది. ఈ పార్టీలు లవడాలు ఇవన్నీ పక్కన పెడితే ఎవ్వరు ఒక్క రూపాయి ఇంటికి తెచ్చిచ్చేది ఏమి ఉండదు. ఏ పార్టీ నాయకుడైనా సరే ఒక్క రూపాయి ఇంటికి తెచ్చిచ్చేది ఏమి ఉండదు. ఈరోజు నీకు ఏదైనా ఆపద కలిగితే నేను హెల్ప్ చేస్తే, రేపు నాకు ఏదైనా కలిగితే నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఒకరికొకరు మనం మనం ఉండాలి తప్ప ఏ పార్టీ నాయకుల గురించి అయితే తప్పుగా మాట్లాడను, నేనైతే అసలు మాట్లాడను. ఎందుకంటే నేనెవరు, నా పార్టీ ఏందనేది అందరికీ తెలుసు. ఇంకా నా గురించి నేను చెప్పుకోను. ఒకరి పార్టీని కూడా నేను ఎప్పుడు తప్పుగా మాట్లాడను. ఇది ఇదిగో గుర్తుపెట్టుకో. ఈ పార్టీ అనేది ఎందుకన్నా అంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా. జాగ్రత్త, పండగలు బాగా చేసుకోండి. బాయ్. నాకేమంటే చలి వాయించేస్తుంది, ఇంత రూమ్లో అంత ఇబ్బంది అనేసి బయట వచ్చి కూర్చొని మరీ వీడియో చేస్తున్నా. కొద్దిగా హ్యాపీ, ఎందుకంటే ఈరోజు మళ్ళీ ఒక పాత మనోజ్ అన్నని పండగలో చూశాను కదా అని, అంతే. అందరూ బాగుండాలి. బాయ్.